ఇప్పటిదాకా ఓ లెక్క, ఇప్పటి నుండి ఇంకో లెక్క. వంద రోజులు అయిపోయింది. ఇక congress ను వెంటాడి వేటాడతా అంటూ congress ను టార్గెట్ చేశారు గులాబీ బాస్. తాను గ్రౌండ్ లో దిగానని, ఇక లెక్క వేరే ఉంటదని స్టేట్ సర్కార్కు వార్నింగ్ ఇచ్చారు. రెఫరెండం రెఫరెండం అన్నారు కదా, ప్రజలకు సమాధానం చెప్పండంటూ congress ను బాదుడు మొదలుపెట్టారు కేసీఆర్. కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల్లో ఎండిపోయిన పంటల్ని పరిశీలించిన తర్వాత మీడియాతో మాట్లాడారు గులాబీ బాస్.
congress కిచ్చిన వంద రోజుల గడువైపోయింది. తాను క్రీజులోకి దిగా congress ప్రభుత్వానికి చుక్కలే అంటున్నారు గులాబీ బాస్. వదిలేది లేదు, తగ్గేది అసలే లేదని తన స్టైల్లో బాదేశారు. బాల్ ఎలా వచ్చినా సిక్స్ బాదినట్లు ప్రతి సమస్యపై ప్రభుత్వాన్ని కార్నర్ చేస్తూ అటాకింగ్కు దిగారు కేసీఆర్. మొన్నటి వరకు డిఫెన్స్ ఆడుతూ వచ్చిన కేసీఆర్ పొలిటికల్ డైలాగులతో హిట్టింగ్ స్టార్ట్ చేశారు. వంద రోజుల పాలనతోనే congress ఫామ్ కోల్పోయిందని, తాను బరిలోకి దిగితే బౌండరీలు దాటుడు ఖాయమంటున్నారు. ఇక్కడా అక్కడని కాదు, ఫీల్డ్ ఏదైనా ఏ జిల్లాలో రైతులకు సమస్య వచ్చినా సరే తాను వాలిపోతానన్నారు కేసీఆర్. యాభై వేల మంది రైతులతో మేడిగడ్డకు వెళ్లి నీళ్లు నింపుతామన్నారు.
పెట్టిన బ్రేక్ఫాస్ట్ బంద్ చేయడం రెఫరెండమా? ముఖ్యమంత్రి గారు గదెందుకు బంద్ చేసినావు? గా పోరగాళ్ళను నోరెందుకు కొట్టినావు నాకు అర్థం కాదు. ఓవర్సీస్ స్కాలర్షిప్ బంద్ పెడతావు, బ్రాహ్మణ పరిషత్ నిధులు బంద్ పెడతావు, చేనేత కార్మికులకు బంద్ పెడతావు, చివరికి బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ పెడతావు. మరి ఏం నడుపుతున్నారు మీరు నాకు అర్థం కాదు. ఎవరికి ఇస్తున్నారు డబ్బులు?
ఓవైపు నీళ్లివ్వక మరోవైపు కరెంటు కోతలు పెట్టి పంటలను ఎండబెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్. congress ను నమ్మితే ప్రజలను మోసం చేశారని విమర్శించారు. ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల సాయమివ్వాలని డిమాండ్ చేశారు. రైతుల బలవన్మరణాలపై ప్రభుత్వానికి నివేదిక పంపించామన్నారు.
రైతు బంధు మీద ఒక ఆరాకిరి, అది ఎప్పుడు వేస్తారో ఎప్పుడు వేయరో చెప్పకపోవడం, ఏడు ఎకరాలని, మూడు ఎకరాలని, నాలుగు ఎకరాలని దానిలో తొండి పెట్టి అసలు వస్తుందా రాదా, ఒక విస్మ ఒక కన్ఫ్యూజన్ గురి చేయడం రైతులను. నిన్న మొన్నటి దాకా, ఇప్పటికి కూడా ఇంకా పూర్తిగా వేయలే రైతులకు, హండ్రెడ్ పర్సెంట్ వేయలే ఇంకా. దాని మీద ఒక పాలసీ లేదు, ధైర్యం లేదు, చెప్పే తెలివితేటలు లేవు, అదొక వైఫల్యం. ఇక్కడ బాధాకరం ఏంటంటే నీటి నిర్వహణ సామర్థ్యం తెలియనటువంటి లత్కోర్లు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి, అసమర్థులు చవట దద్దమ్మలు రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ పరిస్థితి సంభవించింది. ఎందుకు వస్తుందండి ఈ పరిస్థితి?
నాగార్జున సాగర్లో నీళ్లున్నా ఎందుకు వాడటం లేదని ప్రశ్నించారు కేసీఆర్. తన పర్యటన ఉందని తెలిసి కూలిపోయిందని చెప్పిన కాళేశ్వరం పంపులు ప్రారంభించి నీళ్లు ఎత్తిపోశారు. ఇరవై రోజుల కిందట నీళ్లు ఇచ్చి ఉంటే రైతులకు ఈ దుస్థితి వచ్చేది కాదన్నారు కేసీఆర్. వ్యవసాయం సంక్షోభానికి గురయ్యే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
సూర్యాపేట నుంచి బయలుదేరి మొదలు పెడితే నేను ఢిల్లీ నుంచి మళ్ళీ ఇయ్యాలటి వరకు మూడు కాలువల నీళ్ళు వదలలేదు. ఇదేం కథ మరి? ఈ తెలుగు ముందెక్కడ పోయింది? ఎందుకు వదలలేదు?
ఎందుకు వేల ఎకరాల పంటలన్నీ కొట్టిండ్రు? నాగార్జున సాగర్ కాలువ కొద్ది రోజుల ముందు ఇచ్చిండు, ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు ఇచ్చింటే అనేక వేల ఎకరాల పంట ఒక తడి కోసం ఎదురు చూసే పంట బతికేది. వరద కాలువ కింద కూడా ఏడాదికి ఇరవై ఇరవై ఐదు రోజుల కింద వదిలి ఉంటే ఉన్నట్టయితే ప్రతి గ్రామంలో కొన్ని వందల ఎకరాల పంట దక్కేది.
బోనస్ ఇచ్చి జొన్న పంటను పూర్తి స్థాయిలో కొనాలని డిమాండ్ చేశారు కేసీఆర్. మూడు నాలుగు నెలల్లోనే ఇంత ఆగం చేస్తారా అని ప్రశ్నించారు. గొర్రెల పంపిణీ ఊసేలేదని, ఆశపడి ప్రజలు ఓటేస్తే మోసం చేస్తున్నారని మండిపడ్డారు. కళ్యాణలక్ష్మి పథకం కింద తులం బంగారం ఇస్తామన్నారు, ఏమైందో చెప్పాలన్నారు. వృద్ధాప్య పెన్షన్ల మీద ఒక్కొక్కరికి ఇరవై నాలుగు వేలు ఎగనామం పెట్టారని ఆరోపించారు.
రెండవది, నాలుగు వేలు మనులు మీ పరిపాలన రెఫరెండం అంటారు, ఇంకా మీకు సిగ్గులేక. ఇప్పుడు ఎన్ని బాగున్నారు? రెండు వేలు ముప్పై లక్షల ఈ కుటుంబాలకు రెండు వేల రూపాయలు పాతది మినహాయిస్తే వాళ్ళు డబల్ ఇచ్చే పరిస్థితి అయితే నెలకు ఆరు వేలు బాకున్నారు. ఇప్పుడు నాలుగు నెలలు అయింది, ఇది నాలుగో నెల. ప్రతి వృద్ధాప్య పెన్షన్ మీద ఇలా ఈ congress ప్రభుత్వం పెట్టిన ఎగనామం ఇరవై నాలుగు వేల రూపాయలు. వాళ్ళ గట్టిగా మీరు కట్టించేదాకా మిమ్మల్ని వేటాడతాం.
పొలంబాట పర్యటనలో కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల్లో ఎండిపోయిన పంటలను పరిశీలించారు కేసీఆర్. ముగ్దుంపూర్, బోయిన్పల్లి వద్ద ఎండిపోయిన పంటల్ని పరిశీలించి రైతులను పరామర్శించారు. వారితో మాట్లాడి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. శభాష్పల్లి దగ్గర మిడ్మానేరు జలాశయం సందర్శించారు కేసీఆర్. కరీంనగర్ పర్యటనలో అడుగడుగునా బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు నీరాజనం పలికారు కార్యకర్తలు.